అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. chidambaram Nataraja స్వామి ఆలయంలో ఎన్నో రహస్యాలు, వింతలు, విశేషాలు ఉన్నాయంట. అయితే chidambara rahasyam అంటే ఏంటి? నటరాజస్వామి ఆలయానికి ఆకాశానికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అన్న దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో ఎన్నో చారిత్రాత్మకమైన పురాతన ఆలయాలు ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయాలలో కొన్ని ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందులోనూ దక్షిణ భారతదేశంలో ఉండే ఆలయాలకు అద్భుతమైన ప్రత్యేకతలు ఉన్నాయి. అంతేకాదు, చాలా దేవాలయాలలో ఇప్పటికీ కొన్ని విషయాలు మిస్టరీగానే మిగిలిపోయాయి. అందులో తమిళనాడులోని చిదంబర నటరాజ స్వామి దేవాలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో మనం నమ్మలేని వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, పరమేశ్వరుడు నటరాజ రూపంలో దర్శనమిచ్చే ఏకైక దేవాలయం ఇదొక్కటే. పంచభూతాలలో ఒక్కటైన ఆకాశతత్వానికి ఈ ఆలయం ప్రతీకగా పరిగణిస్తారు. ఈ ఆలయానికి సంబంధించిన రహస్యాలు శాశ్వతంగా ఉండిపోవచ్చు. కానీ ఈ దేవాలయానికి సంబంధించిన సంపద గురించి మరికొన్ని రోజుల్లో తెలియబోతుంది. ఎందుకు అంటే ఈ గుడిలోని సంపదను లెక్కించేందుకు దేవాలయానికి సంబంధించిన దీక్షిత వర్గం వారు లెక్కించేందుకు ఒప్పుకున్నారు. ఇది ఇలా ఉండగా ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని నమ్మలేని నిజాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లాలో ఉండే chidambaram పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి టక్కున గుర్తు వచ్చే పేరు నటరాజస్వామి ఆలయం. chidambaram అంటే ఆకాశలింగం అని అర్థం. ఈ దేవాలయంలో మహాశివుడు నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తాడు. పంచభూతాలంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని అన్న విషయం మనందరికీ తెలిసిందే. వీటిల్లో ఆకాశానికి ప్రతీకగా చిదంబరాన్ని పరిగణిస్తారు. శ్రీకాళహస్తిని వాయువుకు ప్రతీకగా, కంచిలోని ఏకాంబరేశ్వరుడిని భూమికి ప్రతీకగా చెప్తారు. మరో విచిత్రం ఏంటంటే ఈ మూడు దేవాలయాలు ఒకే రేఖాంశం మీద ఉంటాయి. శాస్త్రీయ పరంగా 79 డిగ్రీల 41 నిమిషాల రేఖాంశం ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. ఈ ఆశ్చర్యకరమైన వాస్తవాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు.
ఈ ఆలయంలోని గర్భాలయంలో వెనుక భాగంలో ఒక చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారం బిల్వ పత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకు కనపడకుండా ఒక తెరను అడ్డుగా ఉంచుతారు అక్కడి పూజారులు. అయితే ప్రత్యేకమైన సంబరాలలో మాత్రం భక్తులకు ఆ తెరను తీసేసి భక్తులకు చూపిస్తూ ఉంటారు. ఈ ప్రదేశాన్నే శివోహంభవ అని అంటారు. శివోహం, శివ అంటే దైవం, అహం అంటే మనం, మన మనసు దైవంతో ఏకమయ్యే ప్రదేశమని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుటకు దైవ సన్నిధి అనుభూతి చెందటమే ఈ పుణ్యక్షేత్ర ప్రాశస్త్యం అనే చిదంబర రహస్యమని పండితులు చెప్తూ ఉంటారు. చిదంబర ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి అనుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. ఎవరైతే ఈ గుడిలో నటరాజ స్వామిని దర్శనం చేసుకొని బయటకొచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఈ దేవాలయానికి సంబంధించిన గోపురం మన వీపు వెనక వస్తున్న అనుభూతి కలుగుతుంది. ఈ గుడిలోని మరో ప్రత్యేకత ఏంటి అంటే ఈ దేవాలయం గోపురం పైన 21,600 బంగారు రేకులతో తాపడం చేశారు. ఆ బంగారం రేకులను తాపడం చేసేందుకు 72,000 బంగారు మేకులను వాడారు. ఇవి మన శరీరంలో ఉండే నాడులు అని ఆయుర్వేదం ద్వారా తెలుస్తుంది. చిదంబరం ఆలయంలోని నటరాజస్వామి విగ్రహం కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని పాశ్చాత్య శాస్త్రవేత్తలు 8 ఏళ్లు పరిశోధనల అనంతరం స్పష్టంగా తెలిపారు. అందుకే ఈ ఆలయ అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. అంతేకాదు, ఈ దేవాలయానికి ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇవి మానవునికి ఉండే నవరంధ్రాలకు ప్రతీకగా భావిస్తారు. ఈ గుడిలో పొన్నాంబలం ఎడమ వైపున ఉంటుంది. ఇది గుండె ఉండే స్థానం. ఇక్కడికి వెళ్లేందుకు పంచాక్షర పడి ఎక్కాలి. ఇది నమ శివాయ పంచాక్షరి సూచిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో కనక సభలో 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు. పొన్నాంబలంలో ఉండే 28 స్తంభాలు 28 శైవ ఆగమాలకు ప్రతీకలు. ఇక్కడి 9 కలశాలు 9 రేఖల శక్తికి ప్రతీకలు. ఆ పక్కనే ఉన్న మండపంలోని 18 స్తంభాలు 18 పురాణాలకు ప్రతీకలు. నటరాజ భంగిమను పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డ్యాన్స్ అని అభివర్ణన చేశారు.
మూలవర్ చెప్పిన ఈ విషయాలన్నీ శాస్త్ర సమ్మతాలని నిరూపించేందుకు పాశ్చాత్య శాస్త్రవేత్తలకు 8 ఏళ్లకు పైగా సమయం పట్టడం గమనార్హం. భగవంతుడికి రూపం లేదు, అనంతమైన ఆయన తత్వానికి పరిమితులు ఉండవు అని సూచిస్తూ మూల విరాట్ ఉండాల్సిన చోట కేవలం ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. నిరాకారుడిగా ఉన్న స్వామికి ఇక్కడ పూజలు జరుపుతారు. పరమశివుడు ఆనంద తాండవం చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి. అందుకే శివుడిని ఇక్కడ నటరాజస్వామి రూపంలో కొలువై ఉన్నట్టు చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే, అలాగే ఇప్పటి వరకు ఎన్నో అద్భుతమైన వీడియోలు నేను నా ఛానల్లో షేర్ చేశాను, అవి కూడా మీరు చూడాలనుకుంటే please subscribe my channel many in 127. And ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయొచ్చు. Thank you so much ఇప్పటివరకు నా వీడియో చూస్తున్నందుకు. Thank you.